నాయకులు మారినా మా కష్టాలను మా బాధలను పట్టించుకునే నాదుడే లేదంటూ నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ పరిధి నందు 15వ వార్డు ప్రజలు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు రోడ్లు, కరెంటు, తాగునీరు వసతి కల్పించాలంటూ మొరపెట్టుకున్నా కానీ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. దయచేసి ఓట్లు వేసిన మనుషులం మేము, మమ్మల్ని కూడా పట్టించుకొని మా బాధలు వినండి అని ప్రభుత్వాన్ని వేడుకోవడం జరిగింది.
రాజేశ్వరి, 20 సంవత్సరాలకు ఎక్కువ నేను ఇక్కడ వచ్చి. రోడ్లు లేవు. వాళ్ళకి చెప్తే వీళ్ళకి చెప్పంటారు, వీళ్ళకి చెప్తే వాళ్ళకి చెప్పంటారు. వర్షాలు వస్తున్నాయేమో కరెంట్ ఉండదు, ఇండ్లకు పాములు వస్తాయి. పాముల పక్కల వండుకోవాలా, మా పక్కల వండుకోవాలా? మేము పిల్లలను తయారు చేసుకొని స్కూళ్ళకు పంపిద్దామంటేనేమో ఆ కొనకున్నాయి. పిల్లలు చూసుకోవాలన్నా, ఇల్లు చూసుకోవాలన్నా, లేకపోతే బతుకు తెరువు కోసం బయటకోవాలన్నా, మేము ఏరియాలో ఉండాలా, లేకపోతే మీరైనా పట్టించుకోకపోతేనైనా వదిలేసేయండి. ఓకే, మేము అట్లనైనా ఎక్కడైనా ఓనైనా పోతాము. ఇక ఇళ్ళన్నీ మీరే తీసుకోరు. ఓకే, ఎవరైనా అంటే మమ్మల్ని వాళ్ళని అడుగు, వీళ్ళని అడుగు, వీళ్ళని అడుగు అంటే ఎవరిని అడుగుదాం అంటే ఎవరు చక్కగా చెప్తలేరు. ఎవరిని అడగాలి ఇప్పుడు? మాకు ఇట్లా ఆధారం చూపించేటోళ్ళు ఎవరు లేరు. ఏం చేయాలి? ఇట్లా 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 పడిదద్దుమా? రాత్రిపూట పొద్దున ఏంటంటే రాత్రిపూట తాగి పిల్లలు కానీ జారుకుంటూ జారుకుంటూ వస్తున్నారు. ఒకరోజు మీరు వర్షాలు వచ్చినప్పుడు ఎవరో ఆ పెద్ద మనుషులు వచ్చి ఈ ఏరియాకి వచ్చి చూడండి, తెలుస్తుంది ఆ విషయం అనేది. మేము చెప్తున్నామా నిజాలా అబద్ధాలా తెలుస్తుంది. ఏమి ప్రతిరోజు ఒకరు పాములు చంపుకుంటా, తేలులా పాములులా ఈ పనులు చేసుకొని రాత్రిపూట ఒక్కొక్క బిందె వంతు పట్టుకున్నాం అంటే రాత్రిపూట పొద్దుగా లేస్తే పనుకోనికి పైసలు ఎట్లొస్తాయి? పనుకోనికే లేదు. ఇంట్లో ఒక రూపాయి లేక ఇప్పుడు ఉపాసం ఉండి ఆ కంట్రోల్ బియ్యం ఇస్తే తినుకుంటూ వస్తున్నాం నిరుపడు పోసుకొని.
గర్భిణీ స్త్రీదే కాదన్న ఇలాంటి పరిస్థితులు. ఇక్కడ ఎంతో మంది చిన్నపిల్లలు ఉన్నారు. అలాంటిది ఒక్క అంగన్వాడీ కేంద్రం కూడా లేదు ఇక్కడ. అంగన్వాడీ కేంద్రానికి పోవాలంటే సంజయ్ నగర్ కాలనీలో దగ్గర దగ్గర ఈ నుంచి 1 కిలోమీటర్ దూరం వెళ్ళాలి అంగన్వాడీకి. ఇప్పుడు ఇగో ఇక్కడ ఎంతో మంది చిన్నపిల్లలు ఉన్నారు. ఆ చిన్నపిల్లలకు ఒక్కరికి కూడా పౌష్టికాహారం అందుతలేదు. ఒక్క అంగన్వాడీ లేదు ఇక్కడ. అంగన్వాడీకి పోయి అక్కడ ఒకవేళ గుడ్డు పాలు తీసుకొచ్చుకోవాలంటే ఇక్కడికి వస్తే వాళ్ళు ఇయ్యరంట. అక్కడికి పోయి గుడ్డు పాలు తీసుకొచ్చుకోవాలి. గర్భిణీ స్త్రీలను కూడా ఈడి నుంచి ఆడుకోవాలంటే అంగన్వాడీకి కూడా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఒక అంగన్వాడీ కేంద్రం కట్టియాలి. అదే కాకుండా రోడ్లు వర్షాకాలం వస్తే మా పరిస్థితులు ఎట్లుంటున్నాయి అంటే అడుగు తీసి అడుగు పెట్టలేని పరిస్థితిలో ఉంటున్నాము. దురదృష్టకరం ఏంటంటే ఇది సీఎం గారి సొంత జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా, మన ప్రియతమ రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా. అంతేకాకుండా మన ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారి సొంత మండలము, మన mla రాజేష్ రెడ్డి గారిది సొంత మండలము. అంతేకాకుండా ఈ ఇంతకుముందు గతంలో ఉన్న మున్సిపల్ చైర్మన్ గారిది సొంత వార్డు. అంతేకాకుండా ఇంతకు ముందుకున్న మాజీ mla ఆయన మరి జనార్దన్ రెడ్డి గారు కూడా గతంలో దత్తత తీసుకొని గాలికి వదిలిపెట్టిన వార్డు కూడా ఇదే. ఇదే కాకుండా అన్న, ఇది ఎన్నో సంవత్సరాల నుంచి ఏదో కానీ మేము ఎన్నో ధర్నాలు చేస్తున్నాం, ఎన్నో కానీ నిరసనలు చేసినా కానీ బురదలో కూర్చొని నిరసనలు చేసినాము. ఇంతకు ముందుకు ఒక రోజు టెంట్ వేసుకొని నిరాహార దీక్ష చేసినాము. తర్వాత గత 4 నెలల క్రితము టెంట్ వేసుకొని మేము ఒక్కొక్కరం చేస్తే కాదని చెప్పి కాలనీ నుండి ఒక కమిటీ వేసుకొని కమిటీ నుండి కూడా 7 రోజులు ధర్నా చేస్తే ఇక్కడ మున్సిపాలిటీ కమిషనర్ గారు కూడా వచ్చి ఏవేవో హామీలు ఇచ్చిండు, ఆయన బదిలీ అయిపోయిండు. తర్వాత ఎమ్మెల్యే గారి దగ్గరికి ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చినా కానీ ఇగో చేస్తాం అగో చేస్తాం అంటారు, కానీ ఎలాంటి ప్రయత్నం ఎలాంటి పనులు కూడా స్టార్ట్ అయితలేవు. ఇలాంటి స్థితిలో ఉండం మేము. ఇంకా మేము విసిగిపోయినాము. ఇప్పుడు ధర్నాలు కానీ రాస్తారోకాలు కానీ వినతి పత్రాలు ఏం లేవు. ఒక 3 రోజుల్లో కూడా మాకు ఈ పనులు ఏదన్నా ఒకటి ఏదో రోడ్లు వేస్తారా, తాత్కాలికంగా మాకు పోవడానికి డస్ట్ మొరంతో కంకరతోటి కూడింది చేస్తారా. తర్వాత ఇప్పుడు వర్షాకాలం కదా, కరెంటు కూడా మాకు సరిగ్గా ఉండదు. స్తంభాలు వేసిర్రు, ట్రాన్స్ఫారం శాంక్షన్ అయింది, అవి కూడా తీసుకొచ్చి పెడతలేరు. మేము ఇవన్నిటికి విసుగెత్తిపోయినాము. ఇంకా ఏం లేదు, చేసేది అన్ని విధాలుగా చేసినాము. 3 లేదా 4 రోజులు టైం తీసుకొని అంబేద్కర్ దగ్గరికే వచ్చి అంబేద్కర్కి ఒక వినతి పత్రం ఇచ్చి ఆడనే ఆమరణ నిరాహార దీక్షకు ఖచ్చితంగా పూనుకుంటానని ఈ విధంగా నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.